పొలిటికల్ స్టార్ కమెడియన్ పార్టీలో ఎందుకు చేరాల్సి వచ్చింది అంటే
ఆయన పొలిటికల్ స్టార్ అంటే పాపం తలుగుతుంది.
అందరూ అనుకునేది అదే,
పిచ్చోళ్ళు వాళ్ళే పిచ్చోళ్ళు.
జనాలు పిచ్చారు, కేఏ పాల్ పిచ్చారు కాదు.
No no no, never never.
Okay
ఎందుకంటే థర్టీ ఇయర్స్ నుంచి నేను ఆయనని, ఆయన బ్రదర్ ఇల్లు ఇక్కడే పక్కనే. అసలు నేను ఇక్కడ ఇల్లు కొనటానికి కారణమే ఆయన బ్రదర్ డేవిడ్ రాజు.
ఓకే ఓకే
నా కాన్స్టిట్యున్సీలో పన్నెండు వందల ఎకరాలు కొని ఆర్ఫన్ పిల్లల స్కూల్, పేద పిల్లలకు ఒక పెద్ద స్కూలు, పెద్ద హాస్టలు. నేనే వండరైపోయాను. ఇలాంటి హాస్టల్స్ దేశ దేశాల్లో ఉన్నాయి, వైజాగ్లో కూడా ఉంది, ఇంకెక్కడికి ఉన్నాయి.
అవును
ఆయన ఎవరి డబ్బు తిన, ఆయన డబ్బు పేదోళ్ళు తినాలి, పేదోళ్ళు బతకాలి, పేదోళ్ళు అని కోరుకుంటాడు ఆయన. ఆయన మూడు విమానాలు ఉన్నాయి. అంటే ఒక విమానం సెవెన్ ఫోర్ సెవెన్, రెండు హెలికాప్టర్లు ఓన్. ఒకసారి ఆయన అమీర్పేటలో ఆఫీసు ఇల్లు బేరమాడాడు డేవిడ్ రాజు గారు. ఆయన రావడానికి కుదరదు, కానీ కాదు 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 నువ్వు ఎట్టి పరిస్థితుల్లో చూడాలి, నువ్వు విమానంలో నుంచి చూసి చూసిపో అని అంటే ఆయన హెలికాప్టర్లో వచ్చాడు. వచ్చి ఆ ఇంటి మీద తిరిగి బైనకల్స్తో చూసి ఆ ఓకే బాగుంది కొనండి అని చెప్పి వెళ్ళిపోయాడు. మళ్ళీ పైనుంచి.
బాబా బాబా
That is K A Paul గారు.
ఓకే,
పిచ్చి ముండా కొడుకులు కొందరు. అంటే దీనికి ముప్పై కోట్ల ఖర్చు అయింది ఆయనని పిచ్చోడు అనిపించడానికి, అట్లా ప్రచారం చేయడానికి,
ఎవరికి వచ్చింది?
ఒక ఆయనకి ఇది చేయించడానికి కొన్ని టీవీలని కొని వాటితోటి ఒక సీఎం హోదాలో చేయించాడు.
Okay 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 ఓకే
ఇది అందరికీ తెలుసు, నీ దాకా ఎందుకు రాలేదు ఏమో.
okay okay okay
అయితే ఆయన మాట్లాడటము స్ట్రైట్గా ఉంటుంది. ఆయన బైబిల్ వాక్యం చెప్తే కొన్ని లక్షలు నేను చూశాను. ఇప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ని వరంగల్ తీసుకొచ్చాడు. తొంభై ఐదు దేశాల ప్రెసిడెంట్లు ఈయనని మహానుభావుడు అంటారు.
ఓకే ఓకే
తెలుగువాడు ఇంతటి మహానుభావుని పిచ్చోడు కమెడియన్ అంటే దేవుడు ఊరుకుంటాడా?
ఓకే
ఇక్కడున్న సాఫ్ట్వేర్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అనుకుంటున్నావు? కేఏ పాల్ గారి ద్వారా తెప్పించాడు చంద్రబాబు.
ఎమ్మెల్యేగా మూడు సార్లు గెలిచి.